హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కె జగన్నాధపురం సంతకైతే వచ్చాం. కె జగన్నాధపురం సంత అయితే చూపిస్తాను. సంత అయితే చూడండి. ఇది శుక్రవారం శుక్రవారం జరుగుతుందండి సంత వచ్చి. శుక్రవారం శుక్రవారం అయితే జరుగుతుంది సంత. సంత అయితే చూడండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, సంత అయితే చూడండి. బాబాయ్ chiken ఎలాగా రేటు?
రెండు వందలండి కేజీ.
కేజీ రెండు వందలు. బాయిలేరా? బాయిలర్ కేజీ. ఫారం నూట అరవై.
పార నూట అరవై.
బాబాయ్ mutton ఎలాగా? మాసం
కేజీ ఆరు వందలండి.
మేక మాసం?
మేక మాసం కేజీ ఆరు వందలు.
ఇది మేక, ఇది బా పోతా మేక.
మేక
మేక మాసం అయితే కేజీ ఆరు వందలు. K jagannadhapuram సంతలో అయితే మేక మాసం అయితే తక్కువ అండి. ఆ కేజీ అయితే ఆరు వందలు అంట. చూడండి. బాబాయ్ బెల్లం ఎలాగా? బాబాయ్ బెల్లం ఎలాగా?
డెబ్బై రూపాయలండి.
కేజీ డెబ్బై రూపాయల?
నెంబర్ వన్
చెరుకు బెల్లం ఇది ఎంత కేజీ? డెబ్బై రూపాయలు. ఎండు చేపలు, ఎండు రొయ్యలు. ఎండు రొయ్యలు ఎలాగమ్మా?
నూట యాభై.
ఈ ఎండు చేపలు
ఈ పోగు రెండు వందలు, బేరవాడకు వంద వంద.
పో వంద వంద.
ఆయ్.
వీడియో వీడియో ఇది ఎంత? రెండు వందలకి వేస్తావా? ఎండు చేపలు ఇయ్యే చప్పటియా బాబా? ఎలాగా మాసం మాసం ఎలాగా?
ఎంత అడిగిందరా?
ఎలా చెప్పు, రేటు చెప్పు.
ఇదా బాయిలరా రెండు వందలు కిలో.
కిలో రెండు వందలా? పారం
కారం మాత్రం నూట నూట ఎనభై రూపాయలు.
నూట ఎనభై రూపాయలా పారం? ఈ ఎంతనే? ఏంటి చేప ఎలాగా?
ఇది సెరుసందం ఒకటి నూట యాభై రూపాయలు.
ఒకటి నూట యాభై రూపాయలు. ఈ
ఇది గడ్డి మోసం, గడ్డి మోస ఐదు వందలు పడుతుంది.
ఎంత? ఐదు వందలు. ఇది
ఇది బొచ్చను ఐదు వందలు పడుతుంది.
ఐదు వందలు పడుతుంది. ఇది మూడు వందలు పడుతుంది.
ఇది బొచ్చ మూడు వందలు పడుతుంది. ఇది సెలవు నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు.
ఇది సెరుసందం
ఎంత పడుతుంది
అది అయితే రెండు వందలు పడుతుంది.
బాబాయ్? ఒకసారి రేటు చెప్పు, రేటు చెప్పు.
అయ్యా ఇది మూడు వందల యాభై అండి.
మూడు వందల యాభై రూపాయలు. ఏంటిది సెలవతా?
శిలావతి అండి. రెండు యాభై అండి. రెండు వందలండి.
రెండు వందలు,
నూట ఇరవై అండి. మూడు యాభై.
మూడు యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై.
రెండు వందల రూపాయలండి. రెండు వందల ఇరవై అండి. ఓకే.
ఈ రూప్స్ వందలు ఎంత?
రూప్ చంద్రలండి. One twenty hundred eight rupees. అయ్యా
ఇది ఎంతది? ఎంత అన్నా?
ఎనభై రూపాయలండి. ఎనభై అండి, ఎనభై.
ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలు. ఇది కే జగన్నాథపురమే కదా బాబాయ్?
K jagannadhapuram అండి. నియోజకవర్గం
ఐనవిల్లి మండలం, గన్నవరం నియోజకవర్గం.
నియోజకవర్గం కొత్తూరు అండి.
ఓకే ఓకే. కొత్తూరా ఇది? కే జగన్నాథపురమా కొత్తూరా?
కొత్తూరు అంటే జగన్నాథపురం అంటామండి. K jagannadhapuram అంటామండి, కొత్తూరు అంటాం.
కొత్తూరు అన్నా కే జగన్నాథపురం అన్నా. ఇప్పుడు కొత్తూరులో వస్తుందంటే కే జగన్నాథపురం అంటే రెండు.
కే అంటే కొత్తూరు జగన్నాథపురం.
కే అంటే కొత్తూరు, ఇది జగన్నాథపురం.
జగన్నాథపురం కాకినాడ దగ్గర జగన్నాథపురం ఉంది, అందుకని కొత్తూరు జగన్నాథపురం.
ఆ కాకినాడ దగ్గర జగన్నాథపురం, ఇది కొత్తూరు జగన్నాథపురం.
ఇది కొత్తూరు జగన్నాథపురం.
అంటే కోనసీమలో కొత్తూరు జగన్నాథపురం ఐనవిల్లి.
ఐదు వేల మండలం, ఐదు వేల మండలం.
ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కె జగన్నాథపురం అండి. అంటే కొత్తూరు జగన్నాథపురం అంటే కాకినాడ దగ్గర జగన్నాథపురం ఉంది కదా, అందుకని ఇది కొత్తూరు జగన్నాథపురం, కె జగన్నాథపురం అంటారన్నమాట. ఇది కోనసీమలోని కె జగన్నాథపురం అయితే సంత అయితే చూడండి. రేట్లు చెప్పు.
రెండు యాభై అండి.
రెండు చెరువు చేపలు కదా అన్నయ్య? చెరువు చేప ఇప్పుడు సెలవద్దు కదా ఇది.
సెలవు మూడు అయితే అండి మూడు యాభై పడుతుంది.
ఎంత? ఒకటి ఒకటి నూట యాభై రూపాయలు.
ఒకటి అయితే నూట యాభై అండి.
ఇదనయ్య రెండు వందలు పడుతుంది.
ఇది అయితే రెండు వందలు పడతాయండి.
ఇయనే వంద.
వంద పడుతుంది.
ఈ రెండు కలిపి రెండు వందలే. ఇది ఒకటి వంద రూపాయలు పడుతుంది సెలవతి. ఇయనే
ఇది నూట యాభై పడుతుంది.
ఇది నూట యాభై పడుతుంది. ఇది ఇది మోసిది మోసు మూడు యాభైయా?
ఇది అయితే మూడు యాభై పడుతుంది. మూసి
ఇవి
రెండు సమానం
ఇది రెండు యాభై పడుతుందా? ఇది
అది మూడు యాభై పడుతుంది.
ఇది ఏంటిది? శిలావతి. ఎంత పడుతుంది? మూడు యాభై పడుతుంది.
రేటు గురించి కాదు, తినేవాళ్ళు ఒకళ్ళే. నేను వాటర్ దొరుకుతామని చూస్తా.
నా దగ్గర కత్తిలో ఉండేవాళ్ళగా కోత.
ఏంటమ్మా చేపలు? గోదావరి చేపలు ఇవన్నీ.
గోదావరి
గోదావరి. ఏంటమ్మా చేపలు ఇవి?
పొడి చేపలు
ఎలా కట్టి చేపలా? ఎంతమ్మా ఇవి?
రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు మొత్తం ఇవన్నీ. పై రెండు వందల యాభై రూపాయలు. ఇవమ్మ రొయ్యలు?
వంద.
రొయ్యలు వంద రూపాయలు. ఈ పండుగప్ప ఎంతమ్మా ఇది?
ఎనిమిది వందలు.
పండుగప్ప ఎనిమిది వందలు. ఇవి ఏంటమ్మా ఇవి?
ఐదు పండు
ఈ పండుగప్పలు ఎంత? ఇవి ఎంత?
నాలుగు వందలు.
నాలుగైదు వందలు. ఇవమ్మ ఏంటిది ఈ చేపలు? సుళ్ళు.
తుళ్ళిపల్లి
ఎంత ఇవి?
రెండు వందలు అండి ఒకటి.
ఒకటి రెండు వందలు. ఎంత?
మూడు వందలు.
మూడు వందలు. చూడండి పండుగప్పలు ఉన్నాయి, మంచి పండుగప్పలు అయితే ఉన్నాయి ఇక్కడ. అయితే చాలా తక్కువగా ఉన్నాయండి K jagannadhapuram సంతలో. ఒకటి మూడేసి వందలు అండి పండుగప్ప. పండుగప్పలు అయితే బాగున్నాయి. సొందువ ఎంత కేసు అనేది?
నూట యాభై రూపాయలండి.
నూట యాభై రూపాయలు సొందువ.
వేసుకోండి, రెండు వందలకి వేస్తాను, నూట యాభై రెండు రూపాయలు ఏడు రెండు వందలు వస్తాయండి. ఏమో మీరు డబ్బులు ఇచ్చారు కదా, చేసి మూడు యాభై పడుతుంది. వ్యాపారం ఇరవై రూపాయలు నుంచి చేస్తాడు. బాగుంటుంది కదా.
ఒకటి గడ్డి వచ్చి అమ్మడానికి
గడ్డి పోజులు లేవండి. నేను ఏం చేయలేము, కోడి పండిస్తాను లక్ష రూపాయలు చేస్తాను.
పది ఉంటాయమ్మ, పది ఉంటాయి.
తమ్ముడు ఏమైనా పిల్లలు మోసాను.
మళ్ళీ కావాల్సిన
అని ఒకసారి రేటు చెప్పాను.
చెప్పండి సార్.
ఏంటి చేప ఇది?
రూప్చంద్ర నూట యాభై రూపాయలు.
రూప్స్ అంది ఎంత ఇది? నూట యాభై. ఇది పెద్దది
ఇది ఈ మూడు వందల యాభై.
మూడు వందల యాభై రూపాయలు. ఈ సొందువలు ఇది గోదావరి సముద్రం చందువలు ఎంత ఒకటి?
నూట యాభై రూపాయలు చేప. సముద్రం నూట యాభై బేరం చెప్తే రెండు వందల యాభై.
నూట యాభై రూపాయలు ఫిక్స్డ్ వేసేస్తావు. ఇయ్యి ఇయ్యి
బేరం చెప్తే ఇది కూడా మూడు రెండు వందలకు వస్తానండి. ఓకేనా? వెయ్యి నూట యాభై ఎన్నిదా ఇదా
అది ఎంత ఇప్పుడు? అది ఎంత?
రెండు వందల యాభై అండి.
రెండు వందల యాభై రూపాయలు.
ఆరు వందల గ్రాముల చేప.
ఆరు వందలు రెండు వందలు. ఈ ఎంత ఇప్పుడు? ఈ చేప ఎంత?
ఇది అది బేరం చెప్తే ఆరు వందలు చెప్తే మూడు వందలకి ఇస్తాం.
మూడు వందలకైతే ఇస్తావు ఈ చేప.
సరిగ్గా కనుక అలవాటు అయిపోయింది జనాలు.
మూడు వందలకి ఇస్తావా?
మూడు వందలకి ఇస్తాం.
ఈ సొరలో
త్వరలో జత ఒకటి నూట యాభై వంద ఇచ్చి రేటు వంద రూపాయలు.
ఒకటి వంద రూపాయలే? వంద రూపాయలు.
రెండు వందల యాభై సార్.
ఈ శిలభద్ర ఎంత?
సెలవుతులు రెండు వందల యాభై బేరం చెప్తే నూట యాభై.
బేరం చెప్తే నూట యాభై రూపాయలు అది ఓన్లీ.
ఇది ఎంతండి? ఐదు వందలు సార్. కాదండి.
ఇవి ఎలాగ మరి? ఇవి వంద రూపాయలు. ఇయ్యమ్మా ఈ రెండు రెండు వందలా? ఈ శిలవలు శిలవ శిలవతమ్మా వంద రూపాయలు. ఇయ్యమ్మా రెండు వందలు. ఇయ్యి చేప కటింగ్కి ఎంత? వల్ల యూట్యూబ్ లో మామూలుగా వీడియోలు పెడతాడు అంతే. మన సంత తెలుస్తుంది అంతే. K jagannadhapuram సంత అని అందరికీ తెలుస్తుంది. ఆ అది
మీరు కూడా ఇంటర్నెట్ లోకి వస్తారు మీరు కూడా.
అది ఏముండదు.
మళ్ళీ చెప్పకపోతే మళ్ళీ యూట్యూబ్ లో పెడతారు చెప్పట్లేదు, అది డేంజర్. డబ్బులకి తేవాలంటే కటింగ్ అలా చేయకూడదు, కటింగ్ చేయాలి.
ఎట్ the rate Ramana videos అమ్మ, ఎట్ the rate symbol కొట్టి ramanavideos అని కొడితే సరే.
నేను తర్వాత చేయండి.
At the rate Ramana videos, at the rate symbol కొట్టి ramanavideos అని కొట్టాలి. చేప వచ్చి ఐదు రూపాయలు పది రూపాయలు.
చిన్న చేపలు పది, చిన్న చేపలు పది రూపాయలు, పెద్ద చేపలు ఇరవై రూపాయలు.
ఓకే. ఈ పీతలు ఎలాగమ్మా?
ఐదు వందలు చెప్తానండి.
ఐదు వందలు చెప్తున్నావు జత. ఎంతకిస్తావు?
బేరం పెట్టి ఉంటుంది.
ఓ ఎంత గుదికి ఎంత ఇస్తావు చెప్పు. గుది ఎంత?
వాళ్ళు అడిగిన పెట్టండి.
గుది ఎంతకిస్తావు?
ఐదు వందలు చెప్పాను. వాళ్ళు అడిగి ఎంత కడతారో అంత.
ఉజ్జాంబరి ఎంతకిస్తావు నువ్వు చెప్పు. అంటే ఈ గుది వచ్చి నూట యాభై రూపాయలకి ఎత్తావా అయితే? గుది వచ్చి నూట యాభై. ఇది ఇది వంద రూపాయలు. ఇది గుది వచ్చి నూట యాభై రూపాయలు అంటండి. ఇది ఏముండదు, యూట్యూబ్ లో పెడతానా ఇప్పుడు. K jagannadhapuram సంత
ఏమ్మా ఏనా
లేదు మేడం మంగదా. అలాగా కొంచెం మంచిగా చెప్పామనుకో కొంటారు.
సరే.
गाम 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 किधर है आप लोग? हाँ, असम. असम से इधर आया, क्या काम है इधर? हाँ, इधर कंपनी में कंपनी पे काम करेगा, क्या काम करेगा? हाँ बोलना, बोलो क्या काम है? <laughs> परवाह नहीं, बोलना. हाँ, मच्छी काटने का कंपनी में काम करेगा. ओके. असम असम से आया इधर. అనే మొక్కజొన్న ముద్ర ఎలాగవి?
ఒకటి ఇరవై అండి, మూడోకి యాభై అండి.
ఒకటి ఇరవై, మూడైతే యాభై రూపాయలా? ఉడకేసిన ముక్కలండి ఇవి. ఒకటైతే ఇరవై, మూడైతే యాభై అండి.
అది ఆ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆ సంత అండి ఇది, K jagannadhapuram సంత. ఇదైతే సంత అయితే చాలా చిన్న సంత, చాలా బాగుందండి సంత కూడా అనేది. ఆ కోనసీమలోని లోపల మాట ఇది బాగా K jagannadhapuram అని చాలా లోపల విలేజ్. ఆ సంత అయితే చాలా బాగుంది. తమ్ముడు ఎలాగా రేట్లు ఇవి? ఉల్లిపాయలు కానీ చెప్పు. ఉల్లిపాయలు ఎలాగా?
ఉల్లి ఉల్లిపాయలు నాలుగు కిలో ఉందండి.
నాలుగు కేజీలు ఉందా? చిక్కుడుకాయలు కేజీ అరవై.
చిక్కుడుకాయలు కేజీ అరవై అండి.
ఇవి క్యారెట్ క్యారెట్ ముప్పై.
క్యారెట్ క్యారెట్ ముప్పై అండి అర కేజీ.
టమాటాలు
టమాటా నలభై అండి కేజీ.
నలభై. వంకాయలు ముప్పై.
ముప్పై అండి.
బెండకాయలు యాభై.
బెండకాయలు యాభై అండి.
దొండకాయలు నలభై.
దొండకాయలు నలభై అండి.
బీరకాయలు తమ్ముడు క్యా ఇది అయ్యి బంగాళదుంపలు.
బీరకాయలు నలభై అండి. కేజీ ముప్పై.
పచ్చికాయలు
పచ్చికాయలు కేజీ నలభై.
బాబాయ్ అలాగా రేటు ఇవి?
ఐదు నాలుగు ఇరవై అండి.
నాలుగు ఇరవై. నాలుగు ఇరవై మొక్కజొన్న పప్పులు. బాబాయ్ జాంకాయలు ఎలాగవి?
కేజీ డెబ్బై రూపాయలు,
అయ్యి అయ్యి కమలాకల అయ్యి
కేజీ నలభై,
కేజీ నలభై. అవి ఏంటయ్యి? ద్రాక్ష
కిలో వంద రూపాయలు,
కిలో వంద రూపాయలు. యాపిల్ కిలో బాబాయ్?
కిలో రెండు నూట యాభై రూపాయలు.
కిలో నూట యాభై రూపాయలు. చాలా బాబాయ్ ఒకసారి రేట్లు చెప్పు, రేట్లు చెప్పండి.
కేజీ రెండు వందలు,
ఈ ఈ ఎంత జిలేబీ ఇది?
రెండు వందలు అండి కేజీ.
రెండు వందలు. ఇదండి
అదే ఆరు రెండు వందలు,
ఆట ఏదన్నా రెండు వందలే. ఆట అందరూ ఇదండి ఇవన్నీ మొత్తం అన్ని రెండు వందలండి.
రెండు వందలు అండి.
ఓకే. అనే బెల్లం రేట్ ఎలాగా? డెబ్బై రూపాయల కేజీ డెబ్బై రూపాయలు అనే బెల్లం. ఇది చెరుకు బెల్లం, ఇది చెరుకు బెల్లం. ఇది పొడి ఏంటి? బెల్లం పొడి. ఎంత ఇది? అదే అదే రేటు బాబాయ్. ఒక పొడి ఎలాగ బాబాయ్ రేట్లు?
పావు కేజీ యాభై అండి.
పావు కేజీ యాభై. స్వీట్లు
పావు కేజీ నలభై.
పొడి అయితే పావు కేజీ యాభై. కొమ్ములు నలభై.
అవి నలభై అండి.
మిచ్చిరి ఏ పొంగడాలు ఏ ఉన్నాయి ఎలాగా?
అది యాభై అండి. పావు కేజీ పొంగడాలండి పది రూపాయలు కారండి.
పది రూపాయలు ఆరు పొంగడాలు. హల్వా పావు కేజీ నలభై.
పావు కేజీ నలభై అండి.
ఈ మిక్చర్లు యాభై రూపాయలు పావు కేజీ అయినా.
అంటే యాభై.
హాయ్ ఫ్రెండ్స్, కోనసీమలోని K jagannadhapuram santha అయితే చూశారు కదా. సంత అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. ఇది చిన్న సంత. ఆ సంత అయితే ఇది ఎక్కువ బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కువ అయితే వస్తున్నారు ఇక్కడ. ఇక్కడికి ఏదో అస్సాం నుంచి అయితే వస్తున్నారు. వాళ్ళందరూ కూడా అస్సాం నుంచి వచ్చి ఇక్కడ పని అయితే చేసుకుంటున్నారు. అలా రైలు ఫ్యాక్టరీ ఏదో ఫ్యాక్టరీ నుంచి అయితే పని చేసుకుంటున్నారు. వాళ్ళైతే సంతలో ఎక్కువ అయితే కనపడ్డారు. ఆ అలాగే Ramana videos యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆ సబ్స్క్రైబ్ అయితే చేయండి అందరూ కూడా. సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. అంటే ఇది కొత్తూరు జగన్నాథపురం సంత అయితే ఆ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు సంత అయితే ఉంటుందండి. ఇది శుక్రవారం శుక్రవారం అయితే జరుగుతుందండి సంత. వారపు సంత ఇది. శుక్రవారం శుక్రవారం అయితే జరుగుతుంది సంత. ఇది K jagannadhapuram ఊరండి. ఇది ఊరైతే చూడండి, K jagannadhapuram, Kothuru Jagannadhapuram, K jagannadhapuram.